Hi friends, Basha tyres available విసన్నపేట. ఈ రోజు మీకోసం నేను jcb టైర్లు, డోజర్ టైర్లు తెచ్చాను. అవి ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం పదండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలాగున్నాయో దగ్గర నుంచి చూద్దాం పదండి. Hi friends, Basha tyres available విసన్నపేట. ఇవి జేసీబీకి, డోజర్కి అంటే బ్లేడ్ ట్రాక్టర్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. బటన్ కూడా చాలా బాగుంది, ఎక్కడ కూడా పిన్ హోల్ కూడా లేదు. ఇవి గుడ్ ఇయర్లు 16.9-28లు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బటన్ కూడా చాలా అద్భుతంగా ఉంది, ఎక్కడ కూడా చిన్న పిన్ హోల్ కూడా లేదు. అలాగే లోపల కూడా చూపిస్తాను, లోపల చూస్తున్నా చూడండి. ఇప్పుడు లోపల పెడుతున్నాను కెమెరా, రౌండ్గా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి 16.9-28లు చూడండి. లోపల చిన్న పిన్ హోల్ కూడా లేదు, చిన్న ఎంటిక బెజ్జం కూడా లేదు లోపల. మీరు టూ పీస్ గాలి పెట్టుకోవడమే. టైర్లు మాత్రం చాలా పచ్చిగా ఉన్నాయి, ఎండిపోలేదు, చాలా బాగున్నాయి టైర్లు. పచ్చి టైర్లు అన్నమాట, చాలా బాగున్నాయి. ఈ రెండు టైర్లు లోపల బయట చిన్న పిన్ హోల్ కూడా లేదు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టైర్లు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సరే క్రాంతి ట్రాన్స్పోర్ట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి జేసీబీకి, డోజర్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. Bye friends, Basha tyres available విసన్నపేట.